హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks 29. పుల్ల పుల్లగా అలానే కారం కారంగా ఉండే ఎండుమిర్చితో చేసిన గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. గోంగూరను శుభ్రంగా వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని గోంగూరను వేసి ఒక 2-3 టైమ్స్ అందులోని మట్టి పోయేంత వరకు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మన కారానికి తగ్గట్టుగా మనం ఒక 4-5 ఎండుమిర్చి వేసేసుకోవాలి. అందులోనే జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు వేసుకొని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి ఎర్రగా వేగాక వాటిని పక్కన గిన్నెలో తీసి పెట్టుకొని అదే బాండ్లీలో మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసేసుకొని ఉడకనిచ్చుకోవాలి. వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు రోట్లో వేసేసుకొని అందులో కొంచెం ఉప్పు యాడ్ చేసేసి దంచుకోవాలి మెత్తగా. అందులోనే 2 తెల్లగడ్డలు కూడా వేసేసుకొని దంచుకోవాలి. చూపిస్తున్న విధంగా మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి గోంగూర కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇంక స్టవ్ ఆన్ చేసి ఈ గోంగూర కూడా చల్లారనివ్వాలి. గోంగూర చల్లారాక మనం రోట్లో వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. రోలు చిన్నగా ఉంది కాబట్టి నేను కొంచెం కొంచెం వేసేసుకొని మెత్తగా దంచుకుంటున్నాను. అదే పెద్ద రోలు అయితే మొత్తం ఒకేసారి వేసేసుకొని దంచేసుకోవచ్చు. గోంగూర మొత్తం దంచుకున్నాక అందులో మనం పొడుగ్గా ఉల్లిపాయలను కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు గోంగూర పచ్చడిలో చాలా రుచిగా ఉంటాయి. అందులోనే మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని దంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో తాలింపు దినుసులు, ఎండుమిర్చి, అలానే కొంచెం ఉల్లిపాయలు, దంచుకున్న తెల్లగడ్డలు, కరివేపాకు వేసుకొని తాలింపు ఎర్రగా వేగనివ్వాలి. తాలింపు ఎర్రగా వేగాక మనం దంచుకున్న గోంగూర పచ్చడిని అందులో వేసేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు వేయించేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన సింపుల్ అండ్ టేస్టీ గోంగూర పచ్చడి రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.